జై వాసవి, జై జై వాసవి. ఆలయవాసులందరికీ ఈరోజు దసరా మొదటి రోజు ఆశ్వయుజ శుద్ధ పాడ్యమి. ఈరోజు మొదలు ఆశ్వయుజ శుద్ధ దశమి వరకు దసరా శరన్నవరాత్రి మహోత్సవాలు జరుపుకుంటున్నాము. అందులో భాగంగా ఈరోజు ఆశ్వయుజ శుద్ధ పాడ్యమి అమ్మవారు బాలా త్రిపుర సుందరీ దేవి అలంకారంలో మనకు దర్శనమిస్తారు. ఇలా మొదటి రోజు బాలా త్రిపుర సుందరి, అలా వరుసగా ఒక్కో రోజు ఒక్కో అలంకారంలో లాస్ట్ రాజరాజేశ్వరి దేవి అలంకారంలో ఉంటారు. బాలా త్రిపుర సుందరి దేవి అలంకారం యొక్క విశిష్టత ఏమంటే ఆమె బాలరూపంలో ఉండి బాలాదేవిగా ఉంటుంది. శ్రీచక్ర స్థానంలో ఈమెదే మొదటి స్థానము. ఈమెని పూజిస్తే మిగిలిన దేవతలందరూ అనుగ్రహిస్తారని ఒక ప్రతీతి. కాబట్టి మొదట బాలా త్రిపుర సుందరీ దేవి అలంకారంలోనే అమ్మవారిని ప్రార్థిస్తారు. ఇదే విధంగా కనకదుర్గ అమ్మవారికి ఏ విధంగా అయితే అలంకారాలు చేస్తున్నారో అదే అదే విధంగా మా ఆలయంలో కూడా ప్రతిరోజు అక్కడ ఏవైతే చేస్తున్నామో ఇక్కడ మా మూల విరాట్ అమ్మవారికి కూడా అదే చేస్తున్నాము. ఈరోజు ఉత్సవమూర్తికి త్రిమాతలుగా ఆదిశక్తిగా, పార్వతీదేవి ఆదిశక్తిగా, మహాలక్ష్మీదేవిగా, సరస్వతీదేవిగా త్రిమాతలుగా అలంకరింపజేసుకున్నాము. ఈరోజు ఉభయదారులు సకల నారాయణమూర్తి, సకల ప్రసన్నమ్మ, సకల నగేష్, సకల సావిత్రమ్మ, సకల వరలక్ష్మమ్మ మరియు నాగెళ్ళ నాగరాజు మరియు వారి ధర్మపత్ని మంజులమ్మ గారు ఈరోజు ఉభయం ఇవ్వడం జరిగింది. వారు ఉభయంతో పాటు అందరికీ భోజన సదుపాయాలను కూడా ఏర్పాటు చేస్తున్నారు. వారికి వారి కుటుంబానికి అమ్మవారి ఎల్లవేళలా అష్టైశ్వర్యాలు ఆయురారోగ్యాలు ఇవ్వాలని మనసారా కోరుకుంటున్నాము. ఈ బాలా త్రిపుర సుందరీదేవి అలంకారము అన్నమయ తత్వంతో ఉన్నది. పంచభూతాలతో మన శరీరం తయారైంది. దానిలో అన్నమయ తత్వం కూడా ఒకటి. భూమికి సంబంధించింది. భూమికి ఎంత ఓపిక ఎంత సహనం ఉంటుందో ఆ బాలా త్రిపుర దేవి అలంకారానికి కూడా ఆ అమ్మవారికి కూడా అంత సహనము అంత ఓపిక ఉంది. అమ్మవారు ఒక్కో రోజు ఒక్కో కోశం ద్వారా మనకు తెలియజేస్తూ ఉంటుంది. ఈరోజు భూమితత్వము, రేపు వాయుతత్వము, మరియు జలతత్వము, అగ్నితత్వము, ఈ పంచతత్వాలతో పాటు మన మనస్సు, బుద్ధి, అహంకారం అనే పన్ జ్ఞానేంద్రియాలను అదుపు చేసుకునే అహ విషయాలను కూడా మనకు ఒక్కో రోజు ఒక్కో విధంగా మనకు అమ్మవారు తెలియజేస్తుంది. జయ వాసవి, జయ జయ వాసవి. ఇదే విధంగా దసరా నవరాత్రుల ఉత్సవాల్లో భాగంగా మేము ఇక్కడ బొమ్మల కొలువును నిర్వహించడం జరిగింది. ఎవరెవరు వారి గృహంలో ఉన్న బొమ్మలను తీసుకొని వచ్చి అన్నీ అలంకరింపజేసుకున్నాము. ఈ తొమ్మిది రోజులు ఈ బొమ్మల కొలువులో ఉండే బొమ్మలకు కూడా మేము పూజ చేసి హారతులు ఇచ్చి తరింపజేసుకుంటున్నాము. జై వాసవి, జై జై వాసవి.
జై వాసవి, జై జై వాసవి.
నల్లచెరువు పరుచూరి రామస్వామి తాత కూతురైన లీలావతమ్మ శ్రీరాములు శెట్టి దంపతుల కుమారుడు శ్రీ కలవల రామ్ కుమార్, శ్రీమతి పద్మావతమ్మ గారు, పోక్షకుల గోత్రం, శ్రీ వాసవి సిల్క్ హౌస్, ధర్మవరం వారు వారి కుటుంబ సభ్యులకు అమ్మవారి ఆశీస్సులు ఎల్లవేళలా ఉండాలని కోరుకుంటూ సుఖ సంతోషాలతో, అష్ట ఐశ్వర్యాలతో, ఆయుష్ ఆరోగ్యాలతో ఉండాలని నల్లచెరువు ఆర్యవైశ్య సంఘం, మహిళా మండలి, యువజన సంఘం తరఫున కోరుకుంటున్నాము. ఈ అమ్మవారికి పట్టు వస్త్రము ప్రతి సంవత్సరము వాసవి సిల్క్ ప్యాలెస్ అధినేత అయినటువంటి కలవల రామ్ కుమార్ గారు ప్రతి సంవత్సరము దసరాకు ఆ, పంపిస్తున్నారు. కావున వారి పేరున గోత్రంతో ఆ, స్వామివారికి, అమ్మవారికి అష్టోత్తరము, అర్చన మొత్తము జరిపించడమైనది. ఇలాగే రామ్ కుమార్ అన్నగారు ప్రతి సంవత్సరము మాకు సహకరిస్తూ ఉండాలని ఆయన జీవితకాలం పాటు మా నల్లచెరువు తరపున కోరుకుంటున్నాము. జై వాసవి, జై జై వాసవి.